Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ కథా రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కామెడీ కథ కనిష్టంలో గరిష్టం వింటారు. బోర్డింగ్ పాస్ తీసుకుని నేను మా ఆవిడ బెంగుళూరు విమానం ఎక్కి కూర్చున్నాం. ఫ్లైట్ బయలుదేరడానికి ఇంకా పది నిమిషాల సమయం ఉంది. అంతలోనే ఫుల్ సూట్లో ఉన్న ఓ యువకుడు వచ్చి నా పక్క సీట్లో కూలబడి తన కోటు జేబులోంచి ఓ చిన్న టేపు బయటికి తీశాడు. మా సీట్లకి మా ముందు వరుసలో సీట్లకి మధ్యన ఖాళీ ఎంతుందో కొలిచాడు. తర్వాత లేచి నిలబడి పైభాగంలో లగేజ్ క్యారియర్ మందం ఎంతుందో కొలిచి చిన్న నోటు ప్యాడ్ మీద రాసుకున్నాడు. అతని ప్రవర్తన నాకు వింతగా తోచింది. ఎక్స్క్యూజ్ మీ, అలా కొలతలు ఎందుకు తీసుకుంటున్నారు మీరు అని మెల్లగా అడిగా. I'm space consultant doctor Meghanath అంటూ కుడి చేయి ముందుకు చాపి కరచాలనం చేశాడు. I'm Rajesh, lecturer. ఈవిడ నా శ్రీమతి సీత అంటూ ఉంటే సీత నా మీదుగా ముందుకొంగి అతనికి నమస్కరించింది. మీరు స్పేస్ కన్సల్టెంట్ అన్నారు అంటే అంతరిక్షంలోకి వెళ్లే వాళ్ళకి ఆరోగ్యానికి సంబంధించి శిక్షణ ఏమైనా ఇస్తారా అని అడిగాను అతని వంక అనుమానంగా చూస్తూ. నా ప్రశ్నకు అతగాడు, <laughs> స్పేస్ అంటే ఆ అంతరిక్షం స్పేస్ కాదండి, ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని లేదా స్థలాన్ని మనం స్పేస్ అంటాంగా, అలాంటి స్పేస్ అన్నమాట. కనిష్ట ప్రదేశాన్ని కూడా గరిష్ట ప్రయోజనాలకు వినియోగించడం ఎలా, ఆ విషయం మీద రీసెర్చ్ చేసి మిషిగన్ యూనివర్సిటీలో డాక్టరేట్ అందుకున్నాను అని మాటలు ఆపాడు. ఆహా, ఆ కొలతలెందుకు తీసినట్టు మళ్ళీ అడిగాను. నేను కామాక్షి ఎయిర్లైన్స్ సంస్థ వారికి, అంటే ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న ఈ విమాన సంస్థ వారికి స్పేస్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ఈ ఎయిర్లైన్స్ వారి విమానాల్లో లభ్యమయ్యే ఖాళీ జాగాని ఆర్థికంగా లబ్ధి పొందేలా వినియోగంలోకి తీసుకురావడం అనే దాని మీద నేను పరిశోధన చేస్తున్నాను అన్నాడు. కామాక్షి ఎయిర్లైన్స్ అన్న పేరు తన చెవిన పడింది కాబోలు మా ఆవిడ తదేకంగా చూస్తున్న వాట్సప్లోంచి ఉన్న పళంగా బయటపడి మేఘనాథ్ వంక ఆతృతగా చూస్తూ, నా దగ్గర మీ కంపెనీ షేర్లున్నాయి, వాటి రేటు పెరుగుతుందంటారా అని అడిగింది. మా ఆవిడికి షేర్ల పిచ్చి. స్టాక్ మార్కెట్లో గత నాలుగు సంవత్సరాలుగా యాభై వేల వరకు పోగొట్టుకుంది.
అయినా పోయిన చోటనే వెతుక్కోవాలనే సూత్రం మీద గట్టి నమ్మకంతో షేర్ మార్కెట్ని పట్టుకుని వదలడం లేదు. ఈ మధ్యనే పబ్లిక్ ఆఫర్కి వచ్చిన ఈ కామాక్షి ఎయిర్లైన్స్ వాళ్ల పది రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న షేర్లు ఆవిడికి ఐదు వందల షేర్ల వరకు అలాట్ అయ్యాయి. ఓ తప్పకుండా పెరుగుతుంది. ఇప్పుడు పన్నెండు పలుకుతున్న షేరు ఒక్క ఏడాది ఆగారో ఖచ్చితంగా యాభై రూపాయలు అయిపోతుంది అన్నాడు ధీమాగా. మా ఆవిడ ముఖం ఆనందంతో మెరిసింది. నిజంగానా? అయితే మరిన్ని షేర్లు ఈ రేట్లో సెకండరీ మార్కెట్లో కొనేమంటారా? ఆవిడ ముఖంలో ఆతృత చూస్తే ఈ విమానంలో కూర్చునుండగానే షేర్ల బ్రోకర్కి ఫోన్ చేసేలా కనిపించింది. నా అంచనా ఇంతవరకు తప్పలేదు. మీరు వీలైనన్ని షేర్లు కొనుక్కోండి, ఏడాది తర్వాత లాభాలే లాభాలు అన్నాడు అతను. అంతలోనే దయచేసి మీ సీటు బెల్టులు పెట్టుకోండి, విమానం టేకాఫ్కు సిద్ధమవుతోంది అంటూ హెచ్చరిక వినిపించింది. నేను సీటు బెల్టు పెట్టుకుంటూ, అంత ధీమాగా ఎలా చెప్పగలరండి అని అడిగా. నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టే చెప్తున్నానండి. ఈ కామాక్షి ఎయిర్లైన్స్ కంపెనీ వాళ్ళకి ఇటువంటి ఏ త్రీ ట్వంటీ రకం బోయింగ్ విమానాలు మొత్తం ఎనిమిది ఉన్నాయి. ఒక్కో దాంట్లో నూట యాభై చొప్పున పన్నెండు వందల సీట్లు మొత్తం కెపాసిటీ అన్నమాట. ప్రతి విమానంలోనూ అదనంగా మరింత మందిని ఎక్కించుకుని గమ్యాలకు చేర్చగలిగితే ఎయిర్లైన్స్ లాభదాయకత బాగా పెరుగుతుంది అంటూ ఉండగా అతని మాటలకు అడ్డుపడుతూ, ఇప్పటికే కిక్కిరిసిపోయిన సీట్లతో నిండిపోయి లోపల కూర్చుంటే ఊపిరాడనట్టుగా ఉంటుంది. విండో సీటుకు వెళ్ళాలంటే పీతలాగా పకపక్కగా నడుస్తూ వెళ్లాల్సి వస్తోంది. సీటు బెల్ట్ కట్టుకోకపోయినా ముందుకు పడిపోలేనంత దగ్గరగా ముందు వరుస సీట్లు మన మొహాల మీదకున్నాయి. ఇంకా ఎక్కడ వేసేస్తారు సీట్లు? ఒకరి ఒళ్ళో ఒకరిని కూర్చోబెడతారా ఏ అంటూ వెటకారంగా అడిగాను. అసాధ్యాన్ని సుసాధ్యం చేయడమే మా స్పేస్ కన్సల్టెంట్ల పని అంటూ చిన్నగాను వెక్కిలిగాను నవ్వాడు మేఘనాథ్. అతని పొగరుబోతు సమాధానానికి వెక్కిలి నవ్వుకి నాకు చిరాకెత్తింది. ఆయన ఈ విషయం మీద రీసెర్చ్ చేసి డాక్టరేట్ సంపాదించానని చెప్తున్నారు కదా, ఆయన అంత నమ్మకంగా చెప్తున్నారు అంటే ఆయన పద్ధతులేవో ఆయనకు ఉంటాయి అంటూ మెల్లగా గొణుగుతూ మేఘనాథ్కి వత్తాసు పలికింది మా ఆవిడ. అబ్బా అదేనే, ఈ ఇరుకు విమానంలో నూట యాభై మంది కంటే ఇంకా ఎంతమందిని ఎక్కువ ఎక్కించగలరో, ఎలా ఎక్కించగలరో, ఎక్కించి ఎవరి నెత్తి మీద కూర్చోబెడతారో ఆ పద్ధతులేవో చెప్పమనే ఆయన్ని అడుగుతున్నాను అంటూ మేఘనాథ్ వంక చూశాను. అతడు చిద్విలాసంగా నవ్వుతూ, చూడండి, ప్రతి విమానంలో అదనంగా ఇంకో ఇరవై ఏడు మందిని ఎక్కించొచ్చు. ఎస్, ఆ మేరకు నేను ఎయిర్లైన్ సంస్థ ఎండీ గారికి మాటిచ్చాను అన్నాడు దృఢంగా. విమానం పూర్తిగా గాల్లోకి లేచింది. మీ సీటు బెల్టులు ఊడదీసుకోవచ్చు అంటూ ప్రకటన వినిపించింది. మా ఆవిడ తన సెల్లోని క్యాల్కులేటర్ మీద చకచకా ఏవో లెక్కలు కట్టేసి, ఓ my God, మీరు చెప్పేదే నిజమైతే రెండేళ్లలో ఎయిర్లైన్స్ వారు బోనస్ షేర్స్ ఇచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు కదండి అంది ఎంతో సంతోషంగా ముఖం పెట్టి. ఆయన గారు చెప్పడానికి నువ్వు గాల్లో లెక్కలు కట్టేయడానికి మీ ఇద్దరికీ సరిపోయింది అని కేవలం మా ఆవిడికి మాత్రమే వినిపించేలా సణిగి తర్వాత మేఘనాథ్ వంక తిరిగి, ఏమండి ఇంకా ఇరవై ఏడు మందిని ఈ విమానంలో ఎక్కిస్తారా? అలా ఎక్కించుకున్న విమానం బెంగుళూరుకు నేల మీద పరుగెడుతూ వెడుతుందా లేక గాల్లోకి లేచి ఎగురుతూనే వెళ్తుందా అడిగా. ఎగతాళితో కూడిన నా స్వరానికి ఈసారి అతని ముఖం సీరియస్గా మారిపోయింది. చూడండి, ఈ ఏ త్రీ ట్వంటీ రకం విమానం బరువు అరవై నాలుగు టన్నులు. ఈ బరువును బట్టి ఇంకా దీని ఇంజన్ల శక్తిని బట్టి దీని టేకాఫ్ కెపాసిటీ ఎనభై ఆరు టన్నులుగా తయారీదారులు నిర్ణయించారు. అంటే ఈ ఖాళీ విమానాన్ని ఇరవై రెండు టన్నుల వరకు లోడ్ చేయవచ్చు అంటూ కొంతసేపు మాటలు ఆపి తర్వాత మళ్ళా చెప్పడం మొదలెట్టాడు. ఈ విశాఖ నుండి బెంగళూరు చేరుకోవడానికి మన విమానానికి సుమారు మూడు టన్నుల ఇంధనం లోడ్ చేయాలి. నూట యాభై మందికి అనుమతించే లగేజీ బరువు సుమారు మూడు ముప్పావు టన్నులు. మనుషుల బరువు మొత్తం సుమారు పన్నెండు ముప్పావు టన్నులు. అంటే మొత్తం అంతా కలిసి పంతొమ్మిదిన్నర టన్నులు. ఇంకా మన చేతిలో రెండున్నర టన్నుల బరువును విమానంలో లోడు చేయగలిగే అవకాశం ఉందన్న మాటే కదా. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే ఇంకో ఇరవై ఏడు మందిని మనం గమ్యం చేర్చవచ్చు కదా. తద్వారా సగటున ఒక్కో ట్రిప్పుకు లక్ష రూపాయల అదనపు ఆదాయం వస్తుంది. ఈ విధంగా వాళ్లకున్న మొత్తం ఫ్లైట్ యొక్క వినియోగ శక్తిని గరిష్టంగా పెంచగలిగితే కనీసం ఏడాదికి మరో నలభై కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందండి. మాటలాపి గర్వంగా నా వంక చూశాడు మేఘనాథ్. ఈ మాటలన్నీ నా మీదుగా వంగి మరీ చెవులు రిక్కించి వింటున్న మా ఆవిడ ముఖం ఒక్కసారి మతాబాలాగా వెలిగిపోయింది. రేపే కామాక్షి ఎయిర్లైన్స్ వాళ్ళవి మరో వెయ్యి షేర్లు కొనేస్తాను అంది మా ఆవిడ మేఘనాథ్ వంక కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ. కోడి గుడ్లని పిల్లలు అంటూ లెక్క పెట్టకూడదు, అవి పొదగబడ్డ తర్వాత పిల్లలవుతాయి, అది మర్చిపోకు అంటూ మా ఆవిడ చెవిలో గొణిగా. తర్వాత మేఘనాథ్ వైపు తిరిగి, పశువులని ట్రక్కుల్లోకి ఎక్కించి తీసుకెళ్లడానికి కూడా ట్రాన్స్పోర్ట్ ఆఫ్ యానిమల్స్ రూల్స్ రెండు వేల ఒకటి ప్రకారం ఒక ట్రక్కులో ఆరు కంటే ఎక్కువ పశువుల్ని తీసుకెళ్లకూడదు. పశువులు భయపడకుండా నిరోధించడానికి ఇంజిన్ వైపుకు కాకుండా రెండో వైపుకు చూసేలా వాటిని నిలబెట్టాలి. ట్రక్కులో ఒక అటెండెంట్ ఉండాలి. జంతువులను తరలించడానికే అంత పకడ్బందీగా రూల్స్ ఉన్నాయి కదా, అలాంటిది మరి ఇంకా ఇంతమంది మనుషులను విమానంలో కోరడానికి ఏవియేషన్ రూల్స్ ఒప్పుకుంటాయా అన్నాను సాలోచనగా అతని వంక చూస్తూ. ఇంతమందిని మాత్రమే ఎక్కించాలని ఎక్కడా రూల్ లేదు. అదలా ఉంచితే మన వరసకి ముందు వరసకి మధ్యలో సుమారు ఆరు అంగుళాలు ఖాళీ జాగా ఉంది కదా, మన కాలి ముడుకులు పెట్టుకునేందుకు ఐదు అంగుళాలు సరిపోతుంది. అంటే మిగతా అంగుళం ఖాళీగా ఉండిపోతోంది. అంచేత ప్రతి వరసకి అలాంటి ఒక్కో అంగుళం కలిపితే ఇరవై ఐదు వరుసలకి ఇరవై ఐదు అంగుళాల జాగా మన చేతిలోకి వస్తుంది. అంటే వరుసల మధ్యలో ఖాళీ తగ్గించడం ద్వారా మరో వరుస ఏర్పాటు చేస్తే మరో ఆరు మంది కూర్చునేందుకు సీట్లు ఏర్పాటు చేయొచ్చు. ఈ మాటలకు అడ్డుపడుతూ ఇప్పటికే విండో సీటుకు వెళ్ళడానికి పక్క పక్కకు నడవాల్సి వస్తోంది కదా, ఇంకా ఖాళీ తగ్గించేస్తారా అని ఆశ్చర్యాన్ని ప్రకటించాను. ఎందుకండి అంత ఆశ్చర్యపోతారు? పక్క పక్కకి మైల్స్ నడుస్తున్నారా, కిలోమీటర్స్ నడుస్తున్నారా? ఒక సీటు దాటి అవతల సీటు దగ్గరికి వెళ్ళడానికి ఒక్క అడుగు పక్కకు వెయ్యలేరు. అలా పక్కకు నడవడం ద్వారా పక్కటెముకలు గట్టిపడతాయని యోగాశాస్త్రం చెప్తోంది. ఇంకా ఇరువరసల మధ్యలో ఉండే కారిడార్లో సులువుగా పన్నెండు మందిని ఒకరి వెనుక ఒకరిని సిటీ బస్సులో మాదిరిగా నిలబెట్టి తీసుకెళ్లొచ్చు. అలా నిలబడే వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం అంటూ ఉండగా ఫ్లైట్లో నిలబడి వెళ్ళడానికి జనం ఒప్పుకుంటారా అడిగాను నేను. భలేవారండి, మీకన్నీ అనుమానాలే. బస్సులో స్త్రీలకు ఫ్రీ అనగానే నిత్యము కారులో తిరిగే వాళ్ళు కూడా సిటీ బస్సులు ఎక్కేసి పైన రాడ్డు పట్టుకు నిలబడి గంటల తరబడి ప్రయాణం చేస్తున్నారు కదా. విమానంలో కూడా సీలింగ్కి ఓ స్టీల్ రాడ్ వేయించేసి దానికి ముఖుమల్ గుడ్డలతో హ్యాంగర్స్ ఏర్పాటు చేయిస్తాను. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనగానే స్టాండింగ్ టిక్కెట్లకి జనం ఎగబడతారు అన్నాడు మేఘనాథ్. ఆ వాకింగ్ కారిడార్లో అలా మనుషులు అడ్డంగా నిలబడితే కాఫీ ట్రాలీ ఎలా తోసుకెళ్తారు అని అనుమానం వ్యక్తం చేశాను. వెరీ సింపుల్, ముందు భాగం నుంచి ఎయిర్ హోస్టెస్ స్నాక్స్ని, కాఫీ కప్పుని ఏ సీట్లో వారికి అందించాలో చెప్పి స్టాండింగ్లో ఉన్న మొదటి వ్యక్తికిస్తే వాళ్ళు ఒకరి నుంచి ఒకరు వెనక్కి పాస్ ఆన్ చేస్తారు. స్టాండింగ్ ప్యాసింజర్స్కి ట్వంటీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నాం అంటే వాళ్ళకి మనం సుమారు వెయ్యి రూపాయలు మిగులుస్తున్నాం.
డబ్బులు తినేరావు కదా. కాకపోతే స్టాండింగ్ వరుసలో ముందు నిలబడ్డానికి మాత్రం వెయ్యి రూపాయలు అదనంగా వసూలు చేస్తాం. ఎందుకంటారా? వాళ్ళకి గగన సఖులు బాగా దగ్గరగా ఉండడమే కాకుండా వాళ్ళ మందస్మిత సుందర వదనారవిందాలను అతి దగ్గరగా తిలకించే అవకాశంతో పాటు వారి నుంచి కాఫీ కప్పులను వేళ్లు తాకిస్తూ అందుకొని వెనుక వాళ్ళకిచ్చే అవకాశం కూడా కలుగుతుంది. అందుకని ఆ పొజిషన్కి కుర్రకారు దగ్గర నుంచి చాలా డిమాండ్ ఉంటుందని నా అభిప్రాయం. మరీ డిమాండ్ పెరిగితే ఆ ఒక్క పొజిషన్ వేలం వేసి ఎవరెక్కువకి పాడుకుంటే వారికి ఇస్తాం అన్నాడు మేఘనాథ్ తాపీగా. సరే, అక్కడికి పద్దెనిమిది మంది అయ్యారు. మరి మిగిలిన తొమ్మిది మంది సంగతి? మీరు మీ శ్రీమతి వైపు తిరిగి ఆ విండోలోంచి అవతలకు చూడండి, ఏం కనిపిస్తోంది? ఏం కనిపిస్తుంది? శూన్యాకాశం. ఇంకొంచెం ముందు కొంగి చూస్తే విమానం రెక్క కనిపిస్తోంది అంతే. స్పేస్ కన్సల్టెంట్కి మామూలు మనిషికి తేడా అక్కడే. మీకు శూన్యాకాశం కనిపిస్తోంది, కానీ నాకు అక్కడ డబ్బు కనిపిస్తోంది. ఆ విమానం రెక్క నాకు విక్రమార్కుని బంగారు సింహాసనంలా కనిపిస్తోంది. ఆ రెక్క మీద నాలుగు కుర్చీలు, అవతలి రెక్క మీద మరో నాలుగు కుర్చీలు ఫిక్స్ చేయించి ఆ ఎనిమిది సీట్లకు ఫార్టీ పర్సెంట్ రాయితీ ఇద్దామనుకున్నాను అంటూ ఉండగా అతని మాటలకి విస్తుపోతూ, విమానం రెక్కల మీద ఎవరైనా కూర్చుని ప్రయాణించగలరా చెప్పండి అన్నాను. ఎందుకు ప్రయాణించలేరు? మీరిందాకే చెప్పారుగా, పశువుల ముఖం ట్రక్కు ఇంజన్ వైపు కాకుండా వెనుక వైపుకు ఉండేలా నిలబడతారని. అలాగే మనుషులకు కూడా ముఖం మీద గాలి ఒత్తిడి లేకుండా వెనక్కి తిరిగి కూర్చునేలా ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాను. కానీ ఏవియేషన్ సేఫ్టీ కమిటీ వారు ఒప్పుకోలేదు. అందుకని మన నెత్తి మీదున్న పొడవైన లగేజ్ క్యారియర్లను మరింత వెడల్పు చేసి మందం పెంచి బెర్తులాగా ఏర్పాటు చేస్తే ఇటో నలుగురిని అటో నలుగురిని మొత్తం ఎనిమిది మందిని పొడవుగా నిలువుగా అందులో పడుకోబెట్టచ్చు. వీళ్ళకి రాయితీ ఇవ్వనవసరం లేదు. అలా అయితే మరి లగేజ్ ఎక్కడ పెట్టుకుంటారు? క్యాబిన్ లగేజ్ లిమిట్ ఇప్పుడున్న ఏడు కేజీల నుండి మూడు కేజీలకి తగ్గించేస్తాం. ఆ బుల్లి బ్యాగు సీటు కింద పెట్టుకుంటారు లేదా ఒళ్ళో పెట్టుకుంటారు. సింపుల్ అన్నాడు. ఇదంతా నోరు తెరుచుకుని వింటున్న Sita, great, Kamakshi airlines shares ఒక్క ఏడాదిలో యాభై కాదు వంద రూపాయలు దాటినా ఆశ్చర్యపోను నేను అంది ఎంతో సంబరంగా ముఖం పెట్టి. బాగుంది, ఇరవై ఆరు మందిని తీసుకెళ్లే మార్గం ప్లాన్ చేశారు. మరి ఇరవై ఏడవ టిక్కెట్టు సంగతో అడిగాను కాస్త వ్యంగ్యంగా.
అదే ఆలోచిస్తున్నానండి. కాక్పిట్లో కుడిమూలగా పదిహేను అంగుళాల ఖాళీ జాగా ఉంది. ఓ ముక్కాలిపీట లాంటిది వేసి అక్కడ కూర్చోపెడదామా అనుకున్నాను. కానీ పైలట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు అందుకు ఒప్పుకోవడం లేదు. ఏం చెయ్యాలో తోచడం లేదండి అన్నాడు అతను. ఓరిని అఘాయిత్యం కూలా, కాక్పిట్లో కూడా ప్యాసింజర్లను కూర్చోపెడతావా అని మనసులో అనుకుంటూ ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని మేఘనాథ్ వంకే చూస్తూ ఉండిపోయాను. మా ఆవిడ చొరవగా నా మీదుగా మేఘనాథ్ వైపుకు వంగి, నాకు ఐడియా వచ్చిందండి. అదిగో ఆ ముందు వైపు ఎడం మూలకి లావెటరీ ఉంది కదా, కమోడ్ మూత మూసేసి దానిమీద ఒకరిని కూర్చోబెట్టచ్చు. ఎవరికైనా అవసరం పడినప్పుడు ఇతగాడు బయటికొచ్చి అతన్ని లోపలికి పంపిస్తాడు. మళ్ళీ ఆ మనిషి బయటకొచ్చే వరకు ఇతడు అతడి ఖాళీ సీట్లో కూర్చుంటాడు. కాకపోతే ఈ టికెట్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే బాగుంటుందండి అంది Sita. Meghnath wow great idea అంటూ అరిచి సీత వెంక నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు మేఘనాథ్. Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ కథా రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కామెడీ కథ కనిష్టంలో గరిష్టం విన్నారు. ఈ కథ గతంలో స్వాతి వీక్లీలో ప్రచురింపబడింది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.